హాయ్ హలో అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. Welcome to Suryateja vlogs friends. ఈరోజైతే నేను పొట్టు మినుములతో సున్నుండలు ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఎవరికన్నా నచ్చితే ట్రై చేయండి. నేను ఈ గ్లా మినుములు చూడండి, అందులో మట్టిగడ్డలు ధాన్యం అన్నీ ఏరుకొని బాగా కడుక్కొని ఎండబెట్టుకొని ముందే ఒక డబ్బాలో పోసుకున్నాను. మీకు చూడండి చూపిస్తున్నాను. ఈ గ్లాస్ అండి, ఈ గ్లాస్తో నేను నాలుగు గ్లాసులు మినుములు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు స్టవ్ పైన మందమైన గిన్నెను పెట్టుకొని అది బాగా వేడవ్వనివ్వాలండి. బాగా వేడైతే మంటను మనం సిమ్లో పెట్టుకొని ఈ మినుములను అందులో వేసుకొని వేయించుకోవచ్చండి. చూడండి గిన్నె బాగా వేడైపోయింది. నేను మంటను పూర్తిగా సిమ్లో పెట్టేశాను. ఈ మినుములను అందులో వేసుకొని కలుపుతూ ఉండాలండి. ఇవి మనకి గోల్డ్ కలర్ రావాలన్నమాట. మధ్య మధ్యలో కలుపుతూ ఉంటే ఈవెన్గా అన్నీ కుక్ అవుతాయి అన్నమాట. చూడండి మంటనైతే నేను సిమ్లోనే పెట్టాను. ఇవైతే పిల్లలకు కానీ మనకి కానీ చాలా హెల్దీ అండి. నేనైతే వన్ మంత్కి ఒకసారి కంపల్సరీగా చేస్తాను, ఇంట్లో ఉంటాయి ఎప్పటికీ. సున్నుండలు పెట్టాలండి పిల్లలకి, ఎముకలకి అన్నింటికి బలం అనమాట. ఎక్కువ పోషకాలు అన్నీ ఉంటాయండి ఈ మినుముల్లో. పొట్టు తీసినవి కాకుండా పొట్టు తీయనివి అయితే చాలా హెల్దీ అనమాట. మీకు ఎవరికన్నా నచ్చితే ట్రై చేయండి ఫ్రెండ్స్. మనం ఓన్లీ మినుములు సున్నుండలు అయితే నోరంతా చుట్టుకుపోతుంది కదండి, అందుకని కొంచెం బియ్యం వేసుకున్నాను చూడండి, ఒక్క స్పూను అవి వేసుకొని అవి కూడా కలపాలండి. బాగా కలుపుకొని వేయించుకోవాలి. చూడండి మనకి గోల్డ్ కలర్ రావాలన్నమాట. గోల్డ్ కలర్ వచ్చి మనకి అవి వేగిపోయిన తర్వాత స్మెల్ కూడా వస్తుంది. ఆ స్మెల్ వచ్చేటప్పుడు కలర్ వచ్చినాక మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. చూడండి కలర్ అయితే వచ్చేసాయి. కలర్ అలాగ వచ్చేసిన తర్వాత నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి బాగా చల్లారనివ్వాలండి. బాగా చల్లారిపోవాలి, ఎందుకంటే మనం ఇవి మిక్సీలో వేస్తాం కదా, అందుకని. చల్లారిన తర్వాత నేను మిక్సీ జార్ని తీసుకొని అందులో ఇవి త్రీ టైమ్స్ వేసానండి. నేను ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు, మళ్ళీ మిక్సీ పైన లోడ్ ఎక్కువ పడుతుంది కదా, అందుకని త్రీ టైమ్స్ ఇవి చేశాను నేను పౌడరు. చేసిన తర్వాత నేను బెల్లం అనేది నేను ఇంటి దగ్గర నుండి గానుగ బెల్లం తెప్పించానండి. మా ఇంట్లో ఉండే ఆమె తీసుకొచ్చింది. ఇది మిక్సీలో వేస్తే తిరగట్లేదనమాట. అందుకని నేను ఏం చేశానంటే మినుములు వేయించే గిన్నెలోనే నెయ్యి వేడి చేశాను కదండి, అందులో ఈ బెల్లాన్ని వేసేసి వే కలిపేశాను ఫ్రెండ్స్. అది డైరెక్ట్గా నెయ్యితో పాటు ఈ పిండిలో నేను వేసేసుకొని కలుపుకున్నాను. బెల్లం ముందుగా తురిమేసుకున్నాను అనమాట. బాగా తురు తురుముకోవడం వల్ల నెయ్యిలో ఇది కొంచెం కరిగింది. చూడండి నెయ్యితో పాటు ఈ బెల్లాన్ని కూడా వేసేసాను. వేసేసుకొని బాగా కలుపుకున్నాను ఫ్రెండ్స్. మంచిగా బెల్లం అనేది కరిగిపోయింది. చూడండి మీకు కనిపిస్తుంది కదా. ఈ కరిగిపోయిన దాన్ని బాగా కలుపుకొని చేత్తో మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజులో మనం ఉండలు చేసుకోవడమే ఫ్రెండ్స్. కలర్ చూడడానికి నల్లగా ఉంటాయి కానీ చాలా హెల్దీ అండి. చూడండి నేను ఈ సైజులో అన్నీ చేస్తున్నాను. మీకు ఇంతకన్నా పెద్దవి కావాలంటే మీ ఇష్టం ఫ్రెండ్స్, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చు. ఇవి మాత్రం చాలా హెల్దీ ఫ్రెండ్స్. ఎవరికన్నా నచ్చితే ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవ్వండి రెండు ప్లేట్లకైతే అయినాయి ఫ్రెండ్స్.
ఇవైతే. ఓకే ఫ్రెండ్స్, ట్రై చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఎలా వచ్చాయో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, రెండు ప్లేట్లు నిండుగా అయినాయి కదా. పాపకు కొన్ని హాస్టల్కి తీసుకువెళ్ళాను ఫ్రెండ్స్, మిగిలినవి అబ్బాయి తింటున్నాడు. ఓకేనా? Thank you for watching friends.